To SSC Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ గ్రామ సభలు. ఈ లిస్టే ఫైనల్ కాదు. జాబితాల్లో ఉంటే వచ్చినట్టు, లేకుంటే రానట్టు కాదు. రాని వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతల ఆధారంగానే తుది జాబితా. ఓర్వలేకే ప్రతిపక్షాల ఆరోపణలు. ఖమ్మం పర్యటనలో మంత్రి పొంగులేటి. ఖమ్మం తిరుమలాయపాలెం గ్రామ సభల్లో చదివే జాబితా తుది జాబితా కాదని, ఈ నెల 26 నుంచి అమలు కాబోతున్న 4 పథకాల జాబితాల్లో పేర్లు రాలేదని ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. జాబితాల్లో పేరు ఉంటే వచ్చినట్టు, లేకపోతే రానట్టు కాదని స్పష్టం చేశారు. ఆయన ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయా చోట్ల గ్రామ సభల్లో మాట్లాడుతూ నిరుపేదలకు మొదటి ప్రాధాన్యం ఇస్తామని, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఇలా ఏ పథకం అయినా అర్హత ఉన్నవారికే అందిస్తామని చెప్పారు. తెల్ల కాగితంపై ఇచ్చినా సరే జాబితాలో పేరు రాకపోతే గ్రామ సభల్లో తెల్ల కాగితం పైన దరఖాస్తులు రాసి ఇచ్చిన అర్హులను ఎంపిక చేస్తామని తెలిపారు. జాబితాలను ప్రకటించిన క్రమంలో కొన్ని పొరపాట్లు దొర్లిన మాటలు వాస్తవమేనని మంత్రి పేర్కొన్నాడు. వాటిని సవరించేందుకు మళ్లీ గ్రామ సభలు ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఇది నిరంతర ప్రక్రియ అని, విడతల వారీగా ప్రజాప్రభుత్వంలో ప్రతి పేదవానికి న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. ప్రతిపక్షం కావాలనే అనవసర రాద్ధాంతాలు సృష్టిస్తుందని మండిపడ్డారు. వారి ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు. 10 ఏళ్లలో ఒక్క పేదవాడికి కూడా న్యాయం చేయని బీఆర్ఎస్ ఇప్పుడు తాము చేస్తుంటే చూసి ఓర్వలేక అవాకులు చెవాకులు పేలుతుందని విమర్శించారు. సో ఇదండి ఖమ్మంలో జరిగినటువంటి గ్రామ సభలు. Thank you, thank you to all. నేను మీ Divya Kiran, SSC Media One channel. Please subscribe.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.